ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎటువంటి సమస్య నుండి అయినా బయటపడే మార్గం, మీ మనసులో ఉన్న ప్రతి కోరిక తీరడానికి ఒక చిన్న అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయం తెలుసుకుందాం. ఒకటి గుర్తుంచుకోండి, రామబాణం అంటే ఎదురు లేనిది అని అర్థం, ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చేది అని అర్థం. కాబట్టి ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మానసికంగా చాలా భయం వేస్తుంది, బయట ఉన్న పాండమిక్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము, ఇది ఇంతేనా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోండి, మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే నెగ్లిజెన్సీ పనికిరాదు. అలాగే శుభ్రత అంటే మాస్క్ పెట్టుకోవడం, శానిటైజర్ చేతులు వాడుకోవడం, అలాగే నమ్మకం కలిగి ఉండటం. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అందరూ కూడా బయటపడతారు, అందులో డౌటే లేదు. కాకపోతే మన బాధ్యతారాహిత్యం వల్ల మనం ఈ రోజున దానికి పరిహారం చెల్లించుకుంటున్నాం. జాగ్రత్త లేకపోవడం, నెగ్లిజెన్సీగా ఉండటం, ఏమీ కాదులే అన్న ఒక భావం కలిగి ఉండడం, దానివల్ల ఈరోజు మనందరం కూడా అన్ని కుటుంబాలు అందరూ ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఇబ్బందులు పడుతున్నాం. మీరు నమ్మకం కలిగి ఉండండి, మీ మీద మీకు నమ్మకం కలిగి ఉండాలి. భగవంతుడు ఖచ్చితంగా అమ్మవారు ఈ సమస్య నుంచి మనందరినీ కూడా రక్షిస్తుంది. మీరు మనసులో పెట్టుకోండి, ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా బయటపడతాం, భయపడాల్సిందేమీ లేదు. అలాగే ఈ ఉపాయం చాలా తేలికైంది, అద్భుతమైనది, రామబాణం లాంటి ఉపాయం. ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో అసలు ఎందుకు చేయాలి అని తెలుసుకుందాం. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి ఈ ఉపాయం మీకు రామబాణంలా పనిచేస్తుంది. అలాగే కొంతమంది మేము ఎన్నో ఉపాయాలు చేశామండి, ఎన్నో పరిహారాలు చేశాం, ఎన్నో పూజలు చేశాం, నోములు నోచాం, వ్రతాలు చేశాం, కానీ వాటి నుంచి మాకు ఫలితం రావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వారికి ఎందుకు రావడం లేదని కూడా వాళ్ళకి అర్థం కాదు. పాపకర్మలు, శాపాలు, పితృకర్మలు, పితృశాపాలు, అలాగే మానసికంగా ఎదుటివారి మీద ద్వేషం, అసూయ ఇలాంటివి ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పూజ, ప్రతి మంత్రం అన్నీ కూడా మనం ఎదుటివారిని తలుచుకుంటూ ఉంటాం కదా, వారికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మనకు పనులు కావు. అలాంటి సందర్భంలో కూడా ఈ పరిహారం చేయవచ్చు. అంటే మీరు ఎన్ని ఉపాయాలు చేసినా ఫలితం రావడం లేదు అనేవారు ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి.
అది ఎటువంటి సమస్య అయినా సరే, అంటే పెద్ద సమస్యలు అంటే మనకి కోర్టు కేసులు, అలాగే పోలీస్ కేసులు, అప్పులు, పెళ్లి సంబంధించిన కేసులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, ఏ సమస్య అయినా సరే సమస్య అనేది మీకు అనిపించిన దానికి బయటపడడానికి మార్గాలను చూపిస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. మీ మనసుకి ఏదైతే మీ మనసులో తీరని కోరికలు కొన్ని ఉంటాయి, అవి తీరడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. సమస్యలే కాకుండా కోరికలు తీరడానికి కూడా ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. మిగతా వారు ఎవరైనా చేయవచ్చు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు నోటిఫికేషన్ రావడం లేదు గురువు గారు అంటున్నారు. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే 2 కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. మన ఇంట్లో దొరికే పదార్థమే బెల్లం, అలాగే 2 పసుపు కొమ్ములు, మామూలు ఎల్లో కలర్ పసుపు కొమ్ములు మాత్రమే వాడాలి, నల్ల పసుపు కాదు. అలాగే ఎల్లో కలర్ క్లాత్, ఈ మూడే కావాలి. ఈ ఉపాయం గురువారం నాడు కానీ శనివారం నాడు కానీ చేయాలి. అంటే ఈ 2 రోజుల్లో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత ఇలా ఎల్లో కలర్ క్లాత్ కొత్త తీసుకోండి. దాంట్లో ముందుగా ఇలా క్లాత్ తీసుకొని చూపిస్తాను, మీకు చూపించడం కోసం మాత్రమే ఇది. ఇలా ముందుగా దీనిలో పసుపు కొమ్ములు పెట్టండి. ముందు క్లాత్ కింద పెట్టి తర్వాత దానిలో పసుపు కొమ్ము పెట్టండి. అలాగే బెల్లం ముక్క చిన్నది, ఎంత అవసరం లేదు, చిన్నది పెట్టండి. బెల్లం ముక్క పెట్టిన తర్వాత ఈ మూట కట్టేసి దీన్ని చక్కగా చిన్న బెల్లం ముక్క పెట్టి ఇలా మూటగా కట్టేయండి. కట్టి మీ తల చుట్టూతా ఎవరైతే చేస్తున్నారో వారు తల చుట్టూతా 7 సార్లు క్లాక్ వైజ్ తిప్పుకోండి. యాంటీ క్లాక్ వైజ్ కాదు, దిష్టి తీసినట్టు కాకుండా క్లాక్ వైజ్ తిప్పండి. ఇది మీరు మనిషి అనుకోండి, ఇలా తిప్పండి, తిప్పుకోండి మీ తల చుట్టూతా. ఎవరికి వారు తిప్పుకోవచ్చు, మనం చేసి పిల్లలకు కూడా తిప్పవచ్చు. తిప్పుకొని తర్వాత ఈ మూటని మీరు ఏదైనా సరే రావి చెట్టు మొదల్లో పెట్టాలి. ఖచ్చితంగా రావి చెట్టు మొదల్లోనే పెట్టాలి. మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ తీరాలని, సమస్యలని తొలగిపోవాలని కోరుకొని చెట్టుకు నమస్కారం చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు ఈ ఉపాయాన్ని 5 గురువారాలు కానీ లేదా 5 శనివారాలు కానీ చేయాలి.
అంటే మధ్యలో శనివారం గ్యాప్ వచ్చిందండి గురువుగారు, మరి మంగళవారం చేయవచ్చా? అలా కాదు. గురువారం చేస్తే గురువారమే, శనివారం చేస్తే శనివారమే, అలా చేయాలి. అంతేగాని రెండు ప్యారలల్గా అంటే మంగళవారం మళ్ళీ గురువారము అలాగే శనివారం అలా చేయకూడదు. చేస్తే గురువారాలు 5 గురువారాలు చేయాలి, లేదా 5 శనివారాలు చేయాలి. ఈ ఉపాయం చేయడం అంటే ఇదేంటంటే మీ జాతకంలో ఏదైతే ఇబ్బందులు ఉండి, అంటే గురువు వల్ల ఇబ్బందులు ఉండి, గురువు నీచంగా ఉండటం వల్ల, అలాగే మీరు ఏది చేసినా సమస్య అంటే సమస్యగా ఉంది అంటే మహామాయ, మీరు మాయలో ఉన్నారని అర్థం. అప్పుడు శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం కలగాలి. ఇది రావి చెట్టు దగ్గర పెట్టడం వల్ల కలిగే లాభం. మళ్ళీ చెప్తున్నాను, సమస్త దేవతలు రావి చెట్టులో ఉంటారు, సమస్త దేవతలు ఉంటారు. మనం విష్ణు స్వరూపంగా రావి చెట్టును ఆరాధిస్తాం. స్వామివారిని ఆరాధించినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి, కోరికలు సమస్తం నెరవేరుతాయి, ఆపదల నుంచి రక్షింపబడతాం. ఇది పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం, ఇది నమ్మి చేయాలి. ఎందుకంటే పదార్థము చాలా తిన్నది కదా, మనం ఏమీ అనుకోవడం లేదు, పూజ లేదు, దీపారాధన లేదు, ఏమీ లేదు కదా. కానీ ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే సంకల్పం. మనలో ఉండే సంకల్ప స్థితిని నివేదన కరెక్ట్గా చేసినట్లయితే ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. అన్నిటికీ పెద్ద పెద్దవే చేయాల్సిన అవసరం లేదు, చిన్న మార్గంతోనే పెద్దగా ఫలితం వస్తుంది. నామము, రామనామము చిన్నదే కానీ ఫలితము అద్భుతం. అంటే నామానికి ఉన్న శక్తి కూడా అద్భుతమైనదే. మన మనసులో ఉన్న సంకల్ప స్థితిని పదార్థం ద్వారా నివేదన చేసినప్పుడు ఆ పదార్థంలో ఉన్న శక్తి, అక్కడ ఏదైతే మనం పెడుతున్నామో, ఏదైతే చేస్తున్నామో ఆ శక్తి మనకి సహకరిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, మాకు భయం వేస్తుంది, ఏమి చేసినా రావడం లేదు, అవడం లేదు. ఒకటి గుర్తుంచుకోండి, మనం మానసికంగా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులకి సమాధానం మళ్ళీ మనకు మనమే కవర్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఎదుటివారిని ద్వేషిస్తామో, ఎదుటివారిని హింసించాలని చూస్తామో, ఎదుటివారిని మనకంటే అంటే మనం గొప్పగా భావిస్తూ ఎదుటివారు తూలనాడుతామో, అక్కడే మనం డిఫాల్ట్గా మనం ఎన్ని పూజలు చేసినా అవి మట్టిపాలైపోతాయి, అంటే ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి ఎదుటివారిని వదిలేయండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ కర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు తొలగించుకోవడం ప్రయత్నించేయండి, ప్రకృతితో దగ్గరగా ఉండండి, మమేకం అవ్వండి. మీకు ఖచ్చితంగా ఆ పరాదేవత అమ్మవారు మనకి మార్గాలు చూపిస్తుంది. భయాన్ని వదిలేయండి, నమ్మండి. ఆమెను పట్టుకుని వెళ్ళేవారికి నామస్మరణతోనే మన జీవితాలు అద్భుతమైన ఫలితాల్ని పొందుతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి.
ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. పదార్థం దొరకకపోయినా, చేసే అవకాశం లేకపోయినా, మీకు అర్థం కాకపోయినా పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే సమస్య ఎక్కడొస్తుందంటే అర్థం కానిది పై పైన చూసిన దానిని మనం ప్రయత్నం చేసినప్పుడు ఫలితం రాకపోగా మానసికంగా ఇబ్బందులు కలుగుతాయి. రెండవది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఉపాయాలకి ముందు మనం మానసికంగా ఫలితాన్ని ఇస్తుంది అన్న భావంతోనే మొదలుపెట్టాలి. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా మన సమస్యల నుంచి బయటపడతాము, కోరికలు నెరవేరుతాయి అంటే మనలో ఉన్న శక్తి మనకు సహాయం చేస్తుంది అన్న భావంతో చేయాలి. ఇది చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందగలుగుతాం. అంతేగాని ఈ మనకు చేస్తే వచ్చేస్తుంది కదా అని భ్రమతో ఉండవద్దు. ఎందుకంటే విశ్వం మొత్తం మీరే ఉంటాం, మనలోనే విశ్వం ఉంటుంది, దేవుడు మనలోనే ఉంటాడు, బయట ఉండడు. కానీ మనం ఎప్పుడైతే కోరికకి బలహీనంగా అంటే మన కోరికని దానికి మనం బలహీనులుగా మారిపోతాం. అంటే దాన్ని కోరిక మన మీద ఎప్పుడైతే శాసిస్తూ ఉంటుందో సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి మనం కంట్రోల్ చేసుకోవడం అంటే ముందు మన మనసుని మనం అధీనంలో ఉంచుకోవడం. అలా ఉంచుకోవడానికి ఈ ఉపాయాలు మీకు మార్గాల్ని చూపిస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.